అందరికీ నమస్కారం.
ఒక మాట మాట్లాడండి. కంగ్రాచులేషన్.
చాలా గురుతర బాధ్యత నా మీద పెట్టారు chandrababu naidu గారు నా మీద ఉన్న అభిమానంతో. కంపల్సరీగా మేము అందరం కూడా ఎక్కడ కూడా మచ్చ రాకుండా చేస్తాం. ఒక్కళ్ళందరూ కూడా ప్రశాంతంగా బతికే వాతావరణం క్రియేట్ చేస్తామని మాత్రం తెలియజేసుకుంటాం.
Okay, thank you.
Thank you thank you so much. Thank you. అందరికీ నమస్కారం.
ఒక మాట మాట్లాడండి. కంగ్రాచులేషన్.
చాలా గురుతర బాధ్యత నా మీద పెట్టారు chandrababu naidu గారు నా మీద ఉన్న అభిమానంతో. కంపల్సరీగా మేము అందరం కూడా ఎక్కడ కూడా మచ్చ రాకుండా చేస్తాం. ఒక్కళ్ళందరూ కూడా ప్రశాంతంగా బతికే వాతావరణం క్రియేట్ చేస్తామని మాత్రం తెలియజేసుకుంటాం.
Okay, thank you.
Thank you thank you so much. Thank you.
అంటే అదే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు చూస్తూ ఉంటాం. కానీ ఈ మధ్యకాలం బాగా ముదిరిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
ముదిరిపోయిన పరిస్థితి కూడా కాదు, వల్గారిటీ ఎక్కువైపోయిన పరిస్థితి.
ఉమ్,
అంటే ఒక స్టేచర్లో ఉన్న ఒక మంత్రి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు పరిస్థితులు ఎలా అయిపోతున్నాయంటే నోరిప్పితే బూతులు, నోరిప్పితే పర్సనల్ ఎలిగేషన్స్, క్యారెక్టర్ అసోసియేషన్స్, చాలా ఈజీగా మాట్లాడడం, తోలనాడటం, Body shaming.
హ్మ్. హ్మ్.
అరే నువ్వు రాజకీయం మాట్లాడరా, ప్రజల గురించి మాట్లాడరా, దాని గురించి మాట్లాడడం అనేసి ఈ ఈ చెత్త అంతా ఎందుకు మాట్లాడతావంటే నేను అదే మాట్లాడతాను, నాకు అదే వచ్చు.
హ్మ్.
ఈరోజు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాల్సిన విషయాలు ఏంటండి? అసెంబ్లీకి వెళ్ళి బోనమ్మ గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది అనుకుంటేనే వీళ్ళ తాలూకు దిగజారుడుతనం ఏదో అర్థమవుతుంది కదా.
హ్మ్.
ప్రెస్ మీట్ ముందు కూర్చొని ప్రజా సమస్యల గురించి మాట్లాడి ప్రజా సమస్యల పరిష్కారం గురించి మాట్లాడు, నువ్వేం చేస్తున్నావో చెప్పు, మేము ఏదైనా విమర్శించినప్పుడు ఆ విమర్శకు తగిన సమాధానం చెప్పు, దాన్ని సరిచేసుకో. ఆ రెండు మానేసి నువ్వు కూర్చొని అనిత ఎలాగా, లోకేష్ ఇలాగా, లేకపోతే chandrababu naidu గారు ఇలాగా, వాళ్ళు ఇలాగా, వీళ్ళు ఇలాగా, ఏ నీకేంటి అవసరం? మా పర్సనల్ ఇష్యూస్లో కూడా తొంగి చూసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు?
వ్యక్తిగతంగా కూడా వెళ్ళి వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత విషయాల మీద విమర్శలు చేయటాలు అవన్నీ కూడా రాజకీయంలో చూస్తూ ఉన్నాం ఈ మధ్యకాలం వీళ్ళు వచ్చిన తర్వాత.
ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే, ఈ సైకో వచ్చిన తర్వాతే లిటరల్లీ.
హ్మ్. అంటే వాళ్ళు చెప్పేది కూడా గతంలో అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంగా ఉన్నప్పుడు ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా మీరు మాకేం చేశారో అదే మీకు ఇన్ రిటర్న్ ఇస్తున్నాం, టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా కూడా కొంతమంది మాట్లాడుతున్నారు.
ఛాలెంజ్ చేసి చెప్ ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, మీ మీడియా ద్వారా అడుగుతున్నా, మొత్తం అసెంబ్లీ సెషన్స్ అన్నీ చూసుకోమనండి two thousand fourteen to nineteen.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా అవతల వాళ్ళని పర్సనల్ ఎలిగేషన్ కానీ క్యారెక్టర్ అసోసియేషన్ కానీ చేశారా?
హ్మ్.
ఎవ్వరూ చేయలే. వాళ్ళు తిరిగి చేశారు మమ్మల్ని. పీతల సుజాత గారిని అవనియండి, నన్ను అవనియండి, ఎవరినైనా అక్కడ బోండా ఉమా గారిని అవనియండి, టార్గెటెడ్ పెట్టి ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు మాట్లాడడం మొదలుపెట్టారు తప్ప మేము ఎప్పుడు అలాంటి పర్సనల్ ఎలిగేషన్స్ చేయలేదే.
హ్మ్. హ్మ్.
చేసే ఉద్దేశం ఉన్నా కూడా మా నాయకుడు ఒప్పుకోడు. మా నాయకుడికి ఒక నిబద్ధత ఉంది, ఒక నిజాయితీ ఉంది, ఒక క్రమశిక్షణ ఉంది. మేము వెళ్ళి మా నాయకుడి దగ్గరికి వెళ్ళి మేము ఎలా మాట్లాడతామంటే ముందు గెటౌట్ అంటాడు ఆయన, ముందు మీరు నోరు అదుపులో పెట్టుకోండి అంటారు.
హ్మ్.
మీరు నమ్మరు, బోండా ఉమా అన్న అనుకుంటా గబుక్మని ఒక మాట వచ్చేసింది కోపంలో.
ఆ!
పిలిచి ఏంటి ఏం తప్పు, మనం అలా మాట్లాడకూడదు, అలా కాదు సార్ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సంస్కారం అది, వాళ్ళు అలా మాట్లాడారు మనం అలా మాట్లాడితే ఎలా, ఇలా చెప్పి మాకు నేర్పించిన రాజకీయం నేర్పించిన గురువు chandrababu naidu గారు మాకు. ఆయన నాయకుడు మళ్ళీ కూర్చొని తిట్టండి తిట్టండి, ఎంత దౌర్భాగ్యం అంటే సీఎం కుర్చీలో కూర్చొని కలెక్టర్లు ఏమో బూతులు తిట్టమంటాడా? దాన్ని బట్టి అర్థమవుతుంది కదా.
ప్రెస్ మీట్లు పెట్టి మరీ తిట్టండి.
ప్రెస్ మీట్ పెట్టి మీరు బూతులు తిట్టండి అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అరే ఎవడైనా ఏం చెప్తాడు, ప్రెస్ మీట్ పెట్టి మీరు క్లారిఫికేషన్ ఇవ్వండి అంటాడు బుద్ధి జ్ఞానం ఉన్న సీఎం ఎవడైనా. అంతే తెప్పించి ప్రెస్ మీట్లు పెట్టి ఐఏఎస్లు ఐపీఎస్లు కూర్చొని బూతులు తిట్టండి అని ఎవడు మాట్లాడు కదా.
హ్మ్.
అలా మాట్లాడాడంటేనే అతని తాలూకా విజ్ఞానం ఎంత మనకు అర్థం అవ్వాలి కదా బాగానా.
ఒక ఎంపీని తీసుకెళ్ళి కొడుతుంటే వీడియో కాల్ చేసి చూపించారు అని రఘురామ కృష్ణంరాజు గారు లాంటి వాళ్ళు డైరెక్ట్‌గా చేస్తున్నటువంటి ఎలిగేషన్స్ అవి.
సైకోయిజం ఇలాంటివన్నీ మన సినిమాల్లో చూస్తూ ఉంటాం.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన పాపానికి ఆ సినిమానే ప్రజా జీవితంలో చూపించేస్తున్నాడు.
<chuckles>
మాకు సినిమా చూపిస్తున్నాడు తిరిగి.
వాటి నుంచి నేర్చుకుంటున్నారా? లేకపోతే
నేర్చుకుంటాడండి, డైలాగులు నేర్చుకుంటాడు, ఏదో అవతల ఎలా దోచుకోవాలో నేర్చుకుంటాడు. ఇలాగే అవతల లేకపోతే ఎవరికంటే ఆలోచన వచ్చింది, ఎవరిని తీసుకొచ్చారు కొడుతున్నారు, కొడతా ఉంటే వీడియో కాల్ చేయాలా, ఆ కొట్టడం చూడాలా, అదే సైకోయిజం.
<chuckles> హ్మ్.
ఇలాంటివన్నీ మీరు అబ్జర్వ్ చేయండి, సినిమాల్లోనే చూస్తుంటాం మనం ఇలాంటివన్నీ. నేను
మరి అదే ఈ ప్రభుత్వం, ఈ పరిపాలన నుంచి నేర్చుకుంటున్నారా ఏమన్నా మరి? మీరేం నేర్చుకుంటున్నారు?
మేమా చిచి ఇలాంటి వాడి దగ్గర నుంచి అసలు నేర్చుకోకూడదు, మేము నేర్చుకోము కూడానా.
<chuckles> హ్మ్.
కాకపోతే ఒకటి, మేము ఇంకెంత గట్టిగా కార్యకర్తను కాపాడుకోవాలి అన్నది మాత్రం నేర్చుకుంటున్నాం.
హ్మ్.
ఇలాంటి ఇలాంటి సైకోయిజం దగ్గర నుంచి మేము మా కార్యకర్తను ఎలా కాపాడుకోవాలనేది మాత్రం చాలా క్లియర్గా నేర్చుకుంటున్నాం.